మీనాకు జ్వరం రావడంతో రోహిణికి చుక్కలు చూపించిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాకు జ్వరం రావడం ఏంటి? మరి మీనాకు జ్వరం వస్తే రోహిణికి ప్రభావతి చుక్కలు చూపించడం ఏంటి? మీనా మీద ప్రేమతోనే రోహిణితో పనులు చేయించిందా? అసలు రోహిణికి ప్రభావతి ఎలాంటి చుక్కలు చూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా బాలు ఈ సోఫాను వెనక్కి పంపించేశాడు కదా. పంపించేయడంతో ఇంకా సోఫా కాస్త తీసుకెళ్ళి షోరూంలో రిటర్న్ ఇవ్వడం, అక్కడి నుంచి బాలు వాళ్ళకి సారీ మనోజ్ వాళ్ళకి అవమానం జరుగుతుంది. ఎందుకంటే వేరే అతను బెడ్ కోసం వచ్చేసరికి ఒక లక్ష యాభై వేల రూపాయలు సోఫా రిటర్న్ ఇవ్వడంతో ఇందులో ఏదో ఫాల్ట్ ఉందేమోనని చెప్పేసి ఇంకా వాడు కాస్త తీసుకోకుండా వెళ్ళిపోయేసరికి సారీ మనోజ్ అని చెప్పి గొడవ పెట్టాలనే కదా చూసింది శోభ. సో అలా చెప్పేసి వచ్చేసరికి ఇంటికి వచ్చి ఇంటి దగ్గర గొడవ చేస్తూ ఉంటారు. అయినా ఆవిడ సోఫా కొనుక్కున్నది వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడానిక, మన ఇంటికి ఇస్తే మన నాన్నని అవమానించినట్టే. అయినా మనం ఏమన్నా కొనివ్వాలంటే ముగ్గురు కొడుకులు ఉన్నాం, మనం కొనివ్వాలి కానీ వేరే వాళ్ళు ఎవరో కొనివ్వడం ఏంటి అనగానే, అదేంటి బాలు నా కోసం మా అమ్మ కొనివ్వడం తప్పు కదా అనగానే, తప్పు ఎందుకు తప్పు కా తప్ప అని చెప్పనేసరికి తప్పే పార్ల డబ్బుడమ్మా, మీ అమ్మ నీకేమైనా కొనివ్వాలి అంటే బంగారమో చీరలో ఏదో ఒకటి కొనివ్వాలి, అంతేగాని ఇంటికి సంబంధించి ఏమీ కొనివ్వకూడదు. నీకు మట్టికి ఏమన్నా కావాలితే కొనివ్వమను, కావాలంటే ఆ సోఫా తీసుకెళ్ళి మీ రూమ్లో వేసుకోండి, అంతే తప్ప వేరే వేరే చోట వేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా గొడవ జరుగుతుంది. నా విషయంలో కలగ చేసుకోకు అనగానే ఇంకా ఒకరినొకరు కాలర్ పట్టుకుంటారు. ఏంటన్నయ్య రౌడీలా బిహేవ్ చేస్తున్నావా అనగానే, ఏంట్రా నేను రౌడీలా బిహేవ్ చేస్తున్నానా అంటూ మనోజ్ కాలర్ ఒక పక్క పట్టుకుంటాడు, ఇటు రవి కాలరు ఒక పక్క పట్టుకుంటాడు, ఇంకా వాళ్ళు కూడా కాలర్ పట్టుకొని ముగ్గురు కూడా కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా ముగ్గురిని వాళ్ళు ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సత్యం ఏం మాట్లాడు కూర్చుని ఉంటాడు. ఆపుతారా అంటూ గట్టిగా అరిచేసరికి ఇంకా ఎవరి కాలర్లు వాళ్ళు ఆపే వదిలేస్తారు. అసలు మీకు బొద్దుందా? మీరు అసలు అన్నాదమ్ములేనా? మీరు కలిసి ఒక మాట మీద ఉండరా? ఎప్పుడు మీరు కలిసి ఉంటారేమో అనుకుంటాను, ఎప్పుడూ కలిసి ఉండరు. ఒకడు ఆవేశపరుడు, ఒకడు స్వార్థపరుడు, ఒకడు సైలెంట్గా ఉంటాడు. ఏంటో నాకు ఈ పరిస్థితి. పిల్లలు ఉన్నారే గాని ప్రశాంతత లేదు. చూడండమ్మా, మీ అమ్మాలు పుట్టింటి వాళ్ళు ఏమైనా మన ఇంటికి చేయాలని మాత్రం అనుకోవద్దు. ఎవరు కూడా నా ఇంటిని నా డబ్బులతోనే నేనే నిర్మించుకున్నాను. ఇంట్లో ఏ వస్తువు కొనుక్కోవాలన్నా నా డబ్బులతో నేనే కొంటాను, లేదా నా కొడుకులు కొంటారు, అంతే తప్ప పుట్టింటి నుంచి నా ఇంటికి ఏ వస్తువు తీసుకురావద్దు. ముఖ్యంగా ప్రభ, నీకు చెప్తున్నాను, ఎవరైనా ఏదైనా ఇస్తాను అంటే నువ్వు ఓ తెగ సంబరపడిపోయి తీసుకుంటే మాత్రం మర్యాద దక్కదు. నువ్వు ఈ వయసులో నీ పుట్టింటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది, తర్వాత జాగ్రత్త అంటూ ఇంకా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రోహిణి ఇంకా అందరూ కూడా ఎక్కడ ఎక్కడికక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి మరుసటి రోజు ఉదయాన్నే రోహిణి కాస్త లేస్తుంది. ఆ అత్తయ్య క్యారేజీ అని చెప్పనేసరికి నేను ఎవరికి ఏమీ వండి పెట్టనత్తయ్య, ఎవరి మొగుళ్ళకి క్యారేజీలు కావాలితే వాళ్ళు వండుకుని పట్టుకెళ్ళమనండి, లేదంటే లేదు, నేను క్యారేజీలు పెట్టను, మధ్యాహ్నం భోజనం సమయానికి మాత్రమే వండుతాను. అయినా నేను ఏమి ఇంట్లో ఖాళీగా ఉండడం లేదు కదా, నేను పూలు అమ్ముకోవడానికి వెళ్ళాలి, నాకుండే పని నాకు ఉంది. ఇంట్లో ఖాళీగా కాలక్షేపం చేస్తూ వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి సోది కబుర్లేమి నేను చెప్పడం లేదు, నాకు పనుంది అని చెప్పి మీనా కాస్త అప్పటికప్పుడు టిఫిన్ మాత్రమే చేస్తుంది. టిఫిన్ మాత్రమే చేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అది కాదమ్మా రోహిణి అని చెప్పనేసరికి సరే అత్తయ్య మేము ఏదో ఒకటి చేస్తాంలే అని చెప్పి అందరికి ఎవరికి వాళ్ళు టిఫిన్లు చేసి వెళ్ళిపోతారు. ఈ మీనాకి రోజు రోజుకి నోరు ఎక్కువైపోయింది అని చెప్పనేసరికి మీనా తప్ప నీకు వేరే ఎవరూ కనిపించరా ప్రభా, అసలు మీనా అంటే ఏమనుకుంటున్నావు, ఈ ఇంటి పని మనిషి అనుకుంటున్నావా ఏంటి, తన మీద మాత్రమే కేకలు వేస్తున్నావు అంటే నువ్వు విలువనిచ్చేది డబ్బుకు తప్ప మనిషికి కాదా? శృతి ఇటు రోహిణి వాళ్ళు కోటీశ్వర్లు కాబట్టి వాళ్ళకే విలువ ఉంది, మీనా వాళ్ళ పుట్టింటి నుంచి విలువ లేదు కాబట్టి అంతేనా? నీకు కూడా ఒక విషయం చెప్పనా, మీనా వాళ్ళ అమ్మే బాలుకి చక్కగా పండక్కి పిలిచి కొద్దో గొప్ప బంగారం పెట్టి చక్కగా చూసుకుంటుంది. శృతి వాళ్ళ అమ్మ ఏం చేసింది, రవిని తీసుకువెళ్లారా, ఓ పండక్క తీసుకెళ్లారా, ఒక పబ్బానికి తీసుకెళ్లారా? రోహిణి వాళ్ళ పుట్టింటి వాళ్ళు రానే లేదు. అయినా సరే నీకు వాళ్ళు గొప్పగానే కనిపిస్తారు, ఎందుకంటే వాళ్ళు గొప్పింటి వాళ్ళు, బోల్డ్ డబ్బులు ఉన్న వాళ్ళు. నీకు అదే కదా ముఖ్యం, మనుషులు కాదు ముఖ్యం. రేపన్నా రోజున నువ్వు కాలో చెయ్యో వంగి మంచాన్ని పడితే రోహిణి చూస్తుంది అనుకుంటున్నావా లేక మా శృతి చూస్తుంది అనుకుంటున్నావా? నీకు కలిసిడి గెంజి నీళ్ళు పోసేది మీనా మాత్రమే, అది గుర్తు పెట్టుకో. నీకు అది ఎప్పటికీ రాదు, నీకు బుద్ధి అంటూ రాదు. నీకు బుద్ధి వస్తుందంటే అది నా భ్రమే అని చెప్పి ఇంకా సత్యం కాస్త తిట్టుకుని వెళ్ళిపోతాడు. చిచ్చి, ఆ పూలగంపతో నేను సేవలు చేయించుకోవడం ఏంటి, నాకెందుకు ఆ కర్మ, నా కోడళ్ళే చూస్తారు, లేదంటే ఒక పని మనిషిని పెట్టేస్తారు, నాకేం బాధ లేదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంకా మరుసటి రోజు ఇంకా అలా జరిగిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే మీనా కాస్త లేచి పూలు చే పువ్వులు చేసుకుంటూ ఉంటుంది. పువ్వులు చేసుకుంటూ ఉండగానే బాలు సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి మీనా అని చెప్పి మీనా ఇలా భుజం మీద చేయి వేసేసరికి మీనా ఒళ్ళంతా కాలిపోతూ ఉంటుంది. ఏంటి మీనా ఎంత జ్వరం పెట్టుకుని పువ్వులు అల్లుతున్నావు అని చెప్పాను కానీ అర్జెంటుగా ఇవ్వాల్సిన ఆర్డర్ ఉందండి అందుకే చేస్తున్నాను అని చెప్పాను కానీ ఏ మీనా ఏ మీనా అని చెప్పనేసరికి ఏంటి ఎందుకు అరుస్తున్నావు అని చెప్పాను కానీ ఏదిరా ఇంకా కిందకి రాదే, ఏ మహారాణి గారు ఇంకా కిందే ఉన్నారా పైనే కూర్చుని ఉంటారా ఏంటి అని చెప్పాను కానీ మీనాకు ఒంట్లో బాగోలేదు, అర్థమవుతుందా, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి బాలు కాస్త పైకి వెళ్ళిపోతాడు. ఇదేంటిది వీడు ఎలా సమాధానం చెప్తున్నాడు అనుకుంటూ ఉండగానే ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు కూడా బయటికి రోహిణి మనోజ్ ఇద్దరు కూడా హాల్లోకి వచ్చేస్తారు. హాల్లోకి వచ్చేసరికి యాక్చువల్గా రూము బాలు వాళ్ళదే కదా, సో ఆ రూమ్లో మీనాని కాస్త తీసుకొచ్చి ఇక్కడ పడుకో మీనా, నేను తినడానికి ఏదైనా తీసుకొస్తాను, పూల ఆర్డర్ కావాలంటే మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తాను, మీ అమ్మ రెడీ చేస్తుందిలే, నువ్వేమీ చేయకు అని చెప్పాను. కానీ సరే అని దుప్పట కప్పుకుని పడుకుంటుంది. మనోజ్ కాస్త ఏదో మర్చిపోయాను, అయ్యో నా ఫోన్ పైన ఛార్జింగ్లో పెట్టి మర్చిపోయానే, వెళ్ళి ఫోన్ తెచ్చుకుంటానని మనోజ్ వస్తాడు. మనోజ్ వచ్చేసరికి మీనా దుప్పట కప్పుకుని వణికిపోతూ పడుకుని ఉంటుంది. రోహిణి రోహిణి అని పిలిచేసరికి రోహిణి వస్తుంది. ఇదేంటి మీనా ఇక్కడ పడుకుంది అని చెప్పి అనుకుంటూనే అత్తయ్య అని పిలవడంతో ప్రభావతి వస్తుంది. ఏ మీనా ఎక్కడ పడుకున్నావేంటే, ఆ పైన పడుకున్నావేంటి, ఇది మనోజ్ వాళ్ళ రూమ్ అని తెలుసు కదా, అయినా ఇక్కడ పడుకున్నావేంటి, ఈ టైంలో పడుకోవడం ఏంటి అని చెప్పి ప్రభావతి కాస్త కేకలు వేస్తుంది. ఈ లోపు బాలు కాస్త పాలు కాచి పైకి తీసుకొస్తాడు. ఏంటి ఎందుకు కేకలు వేస్తున్నారు అంటూ బాలు అనగానే, ఏంట్రా నీ భార్య పడుకునుంది, నువ్వేమో పాలు తీసుకొచ్చి దానికి సేవలు చేస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి మీనా కావాలని పడుకునలేదు, తన ఒళ్ళు పొలిసిపోయి తనకి జ్వరం వచ్చింది, అందుకే పడుకునుంది, లేదంటే ఇంత బారెడు పొద్దెక్కే వరకు ఎప్పుడైనా మీనా పడుకునుందా, కొంచెం కూడా అర్థం చేసుకోకుండాను అని చెప్పనేసరికి ఏమైందిరా అని చెప్పాను. కానీ చూడు నాన్న, మీనాకు ఒంట్లో బాగోక పడుకుంది, దానికి ప్రభావతమ్మ పెద్ద రాద్ధాంతం చేస్తుంది అని చెప్పనేసరికి మీనా అమ్మ మీనా అని చెప్పాను కానీ ఒళ్ళు కాలిపోతుందే అని చెప్పాను కానీ ఒళ్ళు కాలిపోతుందని పడుకునుంటే వంట ఎవరు చేస్తారు అని చెప్పి ప్రభావతి అనగానే, ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు, మీనాకంత ఫుల్గా ఫేవర్ ఉండి వణికిపోతుందని మా అంకుల్ చెప్తున్నారు కదా, మరి మీనాని వంట చేయమని అంటారేంటి అని చెప్పాను. కానీ మరి వంట చేయకపోతే ఎవరు చేస్తారు, అమ్మా రోహిణి నువ్వు వంట చెయ్యమ్మా అని చెప్పనేసరికి ఏంటంటే నన్ను చేయమంటున్నారేంటి, అయినా నేను షాపుకి వెళ్ళాలి కదా, షాప్ చూసుకోవాలి, నా వల్ల కాదు అని చెప్పాను. కానీ శృతి అని చెప్పనేసరికి నేను నాకు వంట చేయడం రాదు అని చెప్పాను. కానీ ఇంకా ఆపుతారా, ఈ వంట గొడవ ఏంటో అర్థం కావట్లేదు, రూమును మూడు రోజు మొత్తం వారం రోజులు పంచుకున్నట్టుగానే అలాగే వంట కూడా వారానికి ఒక్కొక్కరు తరపున చేయండి, ఒక వారం ఒకరు, ఒక వారం ఒకరు, ఒక వారం ఒకరు వంట చేయండి అని చెప్పనేసరికి ఏమొద్దులే మామయ్య నేనే చేస్తాను కానీ నువ్వు మాట్లాడకమేనా, నాన్న మాట్లాడుతున్నారు కదా నువ్వెందుకు మాట్లాడతావు, నువ్వు సైలెంట్గా పడుకో అని చెప్పి బాలు అంటాడు. అనేసరికి ఏంటా ఆంటీ నేనెలా వంట చేస్తాను, అయినా నాకు వంట చేస్తూ కూర్చుంటే అక్కడ నేను బిజినెస్ చూసుకోవద్దా, మనోజ్ ఒక్కడు ఎలా హ్యాండిల్ చేస్తాడు, నేను మనోజ్తో ఉండి చూసుకోవాలి, నా వల్ల కాదు అని చెప్పనేసరికి చూడండి ఆంటీ నేను వంట చేయను, కావాలంటే రవి చేస్తాడు, అయినా రవికి కుకింగ్ వచ్చు కదా, నా తరపున రవి చేస్తాడు అంటూ శృతి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత రోహిణి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సాయంత్రానికి మీనా అలా వణికిపోతూనే పడుకుని ఉంటుంది. ప్రభావతి ఏదో ముక్కుకునో మూలుగుకునో ఏదో వంట చేసి పడేస్తుంది. అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. మీనా ఎక్కడా కనిపించదు. ఏంటి మీనా లేదు, కొంపదీసి ఆంటీ గాని వంట చేశారా ఏంటి అనుకుంటూనే కూర్చుని ఉండేసరికి భోజనం ఇలా వడ్డించడంతో కర్రీస్ వేసేసరికి చప్ప చప్పగా ఉంటాయి. ఒక ఉప్పు ఉండదు, ఒక కారం ఉండదు, ఏమీ ఉండదు. ఆంటీ ఈ వంటలు మీరే కదా చేశారు అనగానే, అవునమ్మా శృతి, నీకెలా తెలుసు నా వంటలు అంత బాగున్నాయా అని చెప్పాను. కానీ శృతి అన్నది బాగున్నాయని కాదు, నువ్వు చేసిన వంటలని క్లియర్గా తెలిసిపోతుందని శృతి ఉద్దేశం అని చెప్పనేసరికి, అవునాంటీ అస్సలు బాగోలేదు, మీనా చేస్తే కమ్మగా ఉంటాయి, స్పైసీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, తిని కొద్దీ తినాలనిపిస్తుంది. కానీ మీరు చేసిన వంట అస్సలు బాగోలేదంటీ, చప్పగా ఉంది, ఉప్పు లేదు కారము లేదు, అసలు పచ్చి వాసన వస్తుంది, నాకేం వద్దు రవి, నేనేమి తినను అని చెప్పి రోహిణి శృతి వెళ్ళిపోతుంది. మనోజ్ నేను ఏమీ తినలేను, నాకు వద్దు అని చెప్పి వీళ్ళు కూడా వెళ్ళిపోయేసరికి ఇంకా అక్కడ దాకా వెళ్ళడంతో ఏంటి అందరూ వెళ్ళిపోతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి, సరే ఇప్పుడు ఏంటి ఎక్కడ పడుకుంటారు మీరు అంతాను అని చెప్పాను. కానీ అదేంటి మేము మా రూమ్లోనే పడుకుంటాము, మా రూమ్ ఉంది కదా అని చెప్పాను. కానీ మీ రూమ్లో ఎలా పడుకుంటారా, ఆ మీ రూమ్లో ఎలా పడుకుంటారు, అక్కడ మీనాకి ఒంట్లో బాగోలేదు కదా, పాపం మీనా ఎలా పడుకుంటుంది అక్కడ అని చెప్పనేసరికి కింద ఎలా పడుకుంటుంది అని చెప్పాను. కానీ అదేంటి మామయ్య మా రూమ్లో మేము పడుకోకపోతే మమ్మల్ని కింద పడుకోమంటారు ఏంటి, పగలంతా మేము ఆఫీసులో వర్క్ చేసి అలసిపోయి వచ్చాము, ప్రశాంతంగా నిద్ర కూడా పోకూడదా, మీనా మాత్రమే గదిలో పడుకోవాలా, పైగా బెడ్ మీద అని చెప్పనేసరికి, అది కాదమ్మా రోహిణి, నువ్వు కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి, మీనా ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో పనులు చేస్తూ అలసిపోయి జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిన మనిషిని కింద పడుకోబెడతారా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా మీనా కాస్త కిందకి వస్తుంది. ఈ గొడవ విని కిందకొచ్చేసరికి, ఏంటి మీనా నువ్వెందుకు కిందకొచ్చావు, పడుకోకపోయావా అని చెప్పాను. కానీ పర్వాలేదు మామయ్య నేను కింద పడుకుంటాను అని చెప్పనేసరికి, నువ్వేమీ కింద పడుకోవద్దు, బెడ్ మందే, ఈ రోజు ఈ వారం రోజులు మనమే పడుకుంటాం గదిలో, పద నువ్వు పడుకుందిగానే అనగానే వద్దండి అని చెప్పనేసరికి, ఇంకా వద్దు గొడవలు వద్దు, రవి శృతి మీ రూమ్ మీకుంది కాబట్టి మీరు వెళ్ళి పడుకోండి, ఆడవాళ్ళంతా ఒక గదిలో మగవాళ్ళంతా ఒక గదిలో పడుకోండి సరిపోతుంది, మనోజ్ బాలు మీ ఇద్దరూ నా గదిలోకి రండి, మే మీనా రోహిణి ప్రభ మీ ముగ్గురు మనోజ్ వాళ్ళ గదిలో పడుకోండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా మీనా కాస్త కొన్ని పాలు కాచుకుందామని వంటగదిలోకి వెళ్ళేసరికి బాలు వస్తాడు. ఏంటి పాలు తాగుతావా అని చెప్పాను. కానీ అవునండి అని చెప్పనేసరికి నువ్వు వెళ్ళి అలా డైనింగ్ టేబుల్ మీద కూర్చో నేను తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళి పాలు తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి మీనా తాగేసి గదిలోకి వెళ్ళడంతో ప్రభావతి రోహిణి మంచం మీద సెటిల్ అయిపోతారు. సెటిల్ అయిపోయేసరికి ఏంటే ఆ మంచం మీద పడుకుందామని చూస్తున్నావా, మంచం మీద నువ్వెందుకు పడుకోవాలి? అయినా మీ ఇంట్లో ఏమన్నా మంచాలు కొంచాలు ఏమైనా ఉన్నాయా ఏంటి? కింద పడుకునే వాళ్ళే కదా, కింద చాపేసుకుని పడుకో అని చెప్పాను కానీ అలాగే అత్తయ్య అని చెప్పి ఇంకా కింద చాపేసుకుని పడుకుంటుంది దుప్పటి కప్పుకుని. ఇంకా అలిసిపోయి ఉండడం ఒకటి, తనకు రెస్ట్ దొరకకపోవడం, పైగా టాబ్లెట్స్ వేసుకుని ఫీవర్గా ఉంది కదా, ఇలా పడుకోవడంతో అలా నిద్ర పట్టేస్తుంది. నిద్ర పట్టేసేసరికి ప్రభావతి రోహిణితో కొంతసేపు మాట్లాడుతుంది. ఎలా ఉందమ్మా బిజినెస్ అది ఇది అని మాట్లాడి పక్క పక్కన పడుకుని మాట్లాడిన తర్వాత సరేనని రోహిణి ఏదో చెప్తూ ఉండగానే ప్రభావతి ఆ చెప్పడు చెప్తూ ఉంటూనే ఉంటుంది. కానీ ఈ లోపు ప్రభావతి కాస్త నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వచ్చేసి ప్రభావతి కాస్త నిద్రపోయి గురక పెట్టేస్తుంది. గురక పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఆంటీ గురక పెడతారా అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి మీనా వంక చూడడంతో మీనా మత్తుగా పడుకుంటుంది. అసలే అలసిపోయిన శరీరం కదా, మత్తుగా నిద్రపోతుంది మీనా. అయితే మీనా నిద్రపోయేసరికి ఇదేంటి ఆంటీ ఇలా గురక పెట్టేస్తున్నారు, నాకు నిద్ర పట్టడం లేదే అనుకుంటూ ఇక్కడ రోహిణి సతమతమవుతూ ఉంటుంది. ఇంకా మా రో బాలు వాళ్ళు గదిలోకి వెళ్ళారు కదా, సత్యం అయితే పడుకుంటాడు. ఇంకా సత్యం చివరికి జరిగి పడుకునేసరికి సత్యం ఒక్కడే పైన పడుకుంటాడు. వీళ్ళిద్దరూ మాత్రం కింద పడుకుంటారు. ఎందుకంటే ఇద్దరికి రూమ్ సరిపోదు కదా, మొత్తం ముగ్గురికి మంచం సరిపోదు కదా, పెద్ద మంచం కాదు కదా. సత్యం మీద కాలు చెయ్యి వేస్తే మళ్ళీ ఏదైనా అవుతుందని బాలు మనోజ్ ఇద్దరు కింద పడుకునేసరికి బాలు కాస్త మనోజ్ మీద కాలు వేయడం, చేతులు వేయడం, కాలు వేయడం, చేతులు వేయడం చేస్తూ ఉంటాడు. పైగా మనోజ్కి గురక కూడా ఎక్కువ రావడంతో గురక పెట్టడం, పైగా గురక కరెక్ట్గా నిద్ర పడుతుంది అనుకునే సమయానికి బాలు కాలు వేసేసరికి మెలకు వచ్చేస్తుంది. చిచ్చి మనశ్శాంతిగా నిద్ర కూడా లేకుండా పోతుంది అని చెప్పి అనుకుంటూ మనోజ్ కాస్త ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. ఇలాగే ఉంటే రేపు షాపులో నిద్ర వచ్చేస్తుందో ఏంటో, అది కనుక రోహిణికి తెలిస్తే రోహిణి బాధపడుతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంకా అక్కడ ఏం చేయాలో అర్థం కాకుండా రోహిణి అయితే గురక వచ్చేయడంతో బుర్ర పీక్కుంటుంది. కూర్చుంటుంది కొంతసేపు, కొంతసేపు నిలబడుతుంది, కొంతసేపు పడుకుంటుంది. గురకను మాత్రం కంట్రోల్ చేయలేకపోతుంది, బుర్ర పీక్కుంటుంది. ఇంకా తల పట్టుకుని బ చిరాకు వచ్చేసి ఇంకా తలగడ పెడదామా అనుకుని తలగడ మొహం దగ్గరికి పెట్టేసరికి ఒక్కసారిగా ప్రభావతికి మెలకు వచ్చేస్తుంది. ఏంటి రోహిణి ఏం చేస్తున్నావు అనగానే, మీకు గురక వచ్చేస్తుంది ఆంటీ, మీ గురక బయటికి రావడం రాకుండా ఉండడం కోసం మీ ముక్కు దగ్గర పిల్లో పెడుతున్నాను అని చెప్పనేసరికి, అవునా నాకు గురకొస్తుందమ్మా, ఏమో తెలియడం లేదమ్మా, నువ్వు పడుకో, నేను నిన్ను డిస్టర్బ్ చేయలే అని చెప్పి మళ్ళీ పడుకున్న తర్వాత మళ్ళీ కొంతసేపటికి మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. వచ్చేస్తూ ఉండేసరికి ఇంకా రోహిణికి చిరాకు వచ్చి ఇక్కడ పడుకోవడం నా వల్ల కాదు, హాల్లో పడుకోవడమే బెటర్ అనిపిస్తుంది అని చెప్పి ఇంకా గబగబా కిందకు వచ్చేసరికి ఆల్రెడీ మనోజు బాలు కాస్త కాళ్ళు చేతులు వేయడంతో కిందకు వచ్చేసాడు కదా. కింద చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి హాయ్ మనోజ్ అనుకుంటూ కిందకు వస్తుంది. అదేంటి రోహిణి నువ్వు కిందకు వచ్చేసావేంటి అని చెప్పాను. కానీ ఏం చేయను మరి నా తిప్పలు, మా అమ్మేమో మా నాన్నేమో పైన పడుకున్నాడు, సరే అని నేను కింద పడుకుంటే ఆ బాలుగాడే అస్తమాను కాళ్ళు వేసేస్తున్నాడు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ చెప్పాను ఆల్రెడీ మీ అబ్బాయి వల్ల నాకు ప్రాబ్లం ఉంది అని చెప్పాను. చెప్పిన తర్వాతే సారీ మీ గురక వల్ల నాకు నిద్ర పట్టడం లేదు అని చెప్పాను. అయినా సరే అత్తయ్య నిద్రలో గురక రావడంతో నేనేం చేయలేనమ్మా రోహిణి అంటుంది. అందుకే ఆ గురకను భరించలేక నేను కిందకి వచ్చేసాను, నేను బాలుని భరించలేక కిందకి వచ్చేసాను అని చెప్పాను. కానీ సరే అయితే మనం ఇక్కడే పడుకుందామండి అని చెప్పనేసరికి ఇక్కడ అని చెప్పాను. కానీ తప్పదు, హాల్ గదిలో పడుకుని మెలకువగా ఉండి దిక్కులు చూడడం కంటే ఇక్కడ పడుకోవడమే బెటరు అని చెప్పాను. కానీ సరే అయితేనని ఇంకా మో ఇద్దరు కూడా చాపేసుకుని తలగడేసుకుని అక్కడే పడుకుంటారు. అది ఎంతలా అయితే చాలా మత్తుగా పడుకుంటారు. మత్తుగా పడుకునేసరికి మరుసటి రోజు ఉదయం అందరూ లేచేసరికి ఇంకా హాల్లో కింద పడుకుని ఉంటారు. ఇదేంటిది వీళ్ళు హాల్లోకి ఎప్పుడొచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి అదే ఎప్పుడొచ్చారో అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ మొత్తానికైతే వీళ్ళు ఈ పల్లెటూరులో బాగా ఉండే పరిస్థితే కనిపిస్తుంది అని చెప్పాను. కానీ అవును నిజమే అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత మరుసటి రోజు లేచిన తర్వాత మీనాకు కొంచెం తగ్గకపోయేసరికి ఒరే బాలు, టాబ్లెట్ల వల్ల జ్వరం తగ్గే పరిస్థితి లేదు, హాస్పిటల్కి వెళ్ళి మీనాకు హాస్పిటల్లో చూపిస్తేనే బాగుంటుంది, లేదంటే తగ్గదు అనగానే ఏమాత్రం దానికి హాస్పిటల్కి వెళ్ళాలా అని చెప్పాను. కానీ నీకేదైనా వస్తే నీకెంత బాధ కలుగుతుందో మీనాకు వచ్చినా అంతే బాధ కలుగుతుంది. నీకు ఎప్పటికీ మీనా విలువ నీకు అర్థం కాదు. ఎందుకు పదే పదే మీనా గురించి మాట్లాడతావు? అయినా నీ డబ్బులు ఏమన్నా ఇస్తున్నావా ఏంటి? నువ్వేమీ నీ డబ్బులతో ఏమీ మీనాను హాస్పిటల్కి తీసుకువెళ్ళడం లేదు కదా, బాలుయే కదా తీసుకువెళ్తున్నాడు. ఒరే బాలు నువ్వు హాస్పిటల్కి తీసుకువెళ్ళి మీనాని అని చెప్పాను. కానీ సరే అని మీనాని రెడీ చేసి కిందకు తీసుకొస్తాడు. వెళ్ళొస్తాం మామయ్య అని చెప్పాను. కానీ అలాగేనమ్మా బాగా అన్నీ చెప్పమ్మా అని చెప్పాను. కానీ సరే మామయ్య అని చెప్పి మీనా కాస్త హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ చూపించిన తర్వాత చాలా నీరసంగా ఉన్నావమ్మా, అసలు నీకు జ్వరం ఈ నీరసం వల్లే వచ్చింది, కొంచెం ఎనర్జీ డ్రింక్ తీసుకోవడంతో పాటు కొంచెం రెస్ట్ కూడా ఉండాలి, ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు అలా చేస్తూనే ఉంటావేమో కదా అని చెప్పాను. కానీ అవునండి ఇంట్లో పని చేసుకోవాలి కదా అనగాని కొంచెం కాకపోతే కొంచెమైనా రెస్ట్ తీసుకోవాలమ్మా, మధ్యాహ్నం ఒక గంట రెండు గంటలో నిద్రపో, అప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి సరే అండి అని చెప్పనగానే బయటకు వచ్చాక బాలు అంటాడు.
డాక్టర్ చెప్పిందంతా విన్నావు కదా అని చెప్పనేసరికి విన్నానులే అని చెప్పాను. కానీ ఇంకా ఆఫీస్కి వచ్చేసిన తర్వాత మనోజ్ రోహిణి ఇద్దరు కూడా కునుపాట్లు పడుతూ ఉంటారు. ఏంటిది అని చెప్పాను కానీ ఏం చేయమంటారు, అత్తయ్య వల్ల నాకు అస్సలు నిద్ర పట్టలేదు, అత్తయ్య ఎంత దారుణంగా గురక పెడతారని అస్సలు అనుకోలేదు, ఇంత దారుణంగా గురక పెడతారనుకుంటే కిందే కింద పడుకునేదాన్ని అని చెప్పి రోహిణి అంటుంది. మా అమ్మ గురక పెడుతుందా నాకు తెలీదు, నిద్రలో నాకు ఏం తెలీదు అనగానే నువ్వు మత్తుగానే నిద్రపోతావు కదా, పక్క నుంచి ఏనుగులు వచ్చినా పిడుగులు పడినా నీకేమీ తెలియదులే అని చెప్పి రోహిణి కాస్త మనోజ్ని వెటకారిస్తుంది. సరే సరే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ వచ్చిన కస్టమర్లకి చూపించుకుంటూ ఉంటారు. మీనా బాలు ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నారు కదా. తిరిగి వస్తూ ఉండగా అంబులెన్స్ అయితే ఒకటి ఆగుతుంది. ఏడుస్తూ అందులోంచి సుగుణమ్మ దిగడంతో ఇదేంటి ఈ చింటూ వాళ్ళ నా అమ్మమ్మ కదా అని చెప్పాను కానీ అవును మీనా అని చెప్పనేసరికి ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి చింటూని బెడ్ మీద తీసుకొస్తారు కళ్ళకు గంతలు కట్టేసి. ఏమైంది వాడికి అని చెప్పాను కానీ యాక్సిడెంట్ జరిగిందమ్మా అని చెప్పనేసరికి ఇంకా గబగబా లోపలికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇస్తారు. మీరేం టెన్షన్ పడకండి అమ్మా, ఏం కాదు, వాడు మంచి మనసుకు అంతా మంచి జరుగుతుంది అనగానే మీ నోటి చల వల్ల మంచి జరిగితే మంచిదే కదా బాబు, వాడికి ఏ ప్రమాదం జరగకుండా ఉంటే బాగుంటుంది, వాడి మీదే పంచప్రాణాలు పెట్టుకున్నాను అని చెప్పాను. కానీ మీ బా చింటూకి ఏం కాదు, అయినా వాళ్ళ అత్త ఎక్కడుంది, వాళ్ళ అత్తకి ఫోన్ చేయకపోయారా అని చెప్పాను కానీ ఇప్పుడే చేసొస్తానంటూ ప్ర సుగుణమ్మ కాస్త పక్కకు వెళ్ళి రోహిణికి ఫోన్ చేస్తుంది. రోహిణికి ఫోన్ చేసేసరికి రోహిణి అప్పుడే బిజీ బిజీగా వచ్చిన కస్టమర్లతో మాట్లాడుతూ ఉంటుంది. హలో అమ్మ చెప్పు అనగానే అమ్మ ఏమనుకోకుండా హాస్పిటల్కి రాగలవా అని చెప్పనేసరికి ఏమైందమ్మా అనగానే చింటూ కళ్ళకి దెబ్బ తగిలింది, కళ్ళు రెండు తీరనివ్వట్లేదు, ఆపరేషన్ ఏదో చేయాలంటున్నారు, నువ్వు వస్తే బాగుంటుంది అని చెప్పాను. కానీ సరేనని మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ మనోజ్ అనగానే ఏంటి రోహిణి అని చెప్పనేసరికి కెటిల్స్ ఉన్నాయి కదా, హాట్ వాటర్ బాయిల్ చేసే కెటిల్స్, అవి హాస్పిటల్లో వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి కదా, ఎవరికైనా కావాలేమో ఒక రెండు మూడు ఇచ్చేసి వస్తాను అని చెప్పాను. కానీ సరే అని వెంటనే అవి తీసుకుని బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీనా బాలు ఇద్దరు అప్పుడే డాక్టర్తో మాట్లాడడం కోసం సైడ్కి వెళ్తారు. అంటే నర్సు వచ్చి మీనాని బాలుని పిలిచేసరికి వాళ్ళిద్దరూ వెళ్తారు. అప్పుడే రోహిణి వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది అని చెప్పాను. కానీ ఇలాంటి ఇలాంటి సంగతి ఇలా ఇలా జరిగింది అని మొత్తం చెప్పేసరికి అవునా, వాడు జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, ఇప్పుడు వాడికి ఏమన్నా అయితే నేనేమైపోవాలి, వాడి మీదే పంచప్రాణాలు పెట్టుకున్న నువ్వేమైపోవాలి అని చెప్పి మాట్లాడేసరికి ఏం చేయగలమమ్మా, ఎంతవరకు ఆపగలను చెప్పు. ఆడుకునేవాడు పిల్లవాడు, వాడిని ఆపగలనా నేను? అందుకే వాడు ఆటలకి వెళ్ళిపోతున్నాడు, నేను ఏమీ చేయలేని పరిస్థితి, అందుకే సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఎలాంటి ప్రమాదం జరుగుతుందని అనుకోం కదమ్మా, ఏదైనా భగవంతుడే ఉన్నాడు, ఏం కాదు ఆపరేషన్ చేయాలి అన్నారు అని చెప్పనేసరికి ఈలోపు రోహిణి కా రో బాలు మీనా వస్తున్నట్టున్నారేంటి అనగానే, అవును నీకు చెప్పడం మర్చిపోయాను, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మీనాకి ఒంట్లో బాగోలేదంట కదా, బాలు హాస్పిటల్కి తీసుకొచ్చాడు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇప్పుడు కనుక నన్ను బాలు ఇక్కడ చూసినా మీనా ఇక్కడ చూసినా ఖచ్చితంగా అనుమానం వస్తుంది. అమ్మా నేను ఇక్కడి నుంచి పక్కకు వెళ్తాను, వాళ్ళు వెళ్ళిపోయాక వస్తాను అని చెప్పి ఇంకా పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. ఎల్లొస్తామా అండి అని చెప్పాను కానీ మీరేం కంగారు పడకండి, మీనాకి ఒంట్లో బాగోలేదు కదా, మీనాని ఇంటి దగ్గర దిగబెట్టేసి నేను మళ్ళీ వస్తాను అని చెప్పి బాలు కాస్త మీనాని తీసుకుని బయలుదేరిపోతాడు. మరి ఇప్పుడు రోహిణి హాస్పిటల్లో ఉంది కదా, బాలు మళ్ళీ వస్తానన్నాడు కాబట్టి మళ్ళీ బాలు వచ్చే సమయానికి ఏం జరుగుతుంది? అలా రోహిణి వాళ్ళతో మాట్లాడడం బాలు చూస్తే అనుమానపడతాడా? చింటూ కన్న తల్లి రోహిణి అన్న విషయం బాలు మీనాకి తెలుస్తుందా? ప్రభావతికి తెలిస్తే బాలు మీనా ప్రభావతికి తెలిస్తే రోహిణి పరిస్థితి ఏంటి? మరి ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. Thank you for watching.